ఖమ్మం ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది స్థలం రామ్లీల ఫంక్షన్ హాల్ ఖమ్మం ఈ ఆరాధనలో ఇప్పటికీ అనేక మంది పాల్గొని దేవుని కార్యలు పొందుకున్నారు మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు రండి ఆగస్టు పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది ఇప్పటికే వేల మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకొని బలమైన ఆశీర్వాదాలు పొందుకొని ఇప్పటికే గొప్ప గొప్ప సాక్ష్యాలు చెబుతున్నారు గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకున్నారు కుంటివారు పక్షవాయు చేత బాధపడేవారు క్యాన్సర్ హెచ్ఏవీలతో బాధపడేవారు యేసునామల స్వస్థత పొందుతున్నారు మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు రండి దేవుని కార్యాలు పొందుకొనండి ఆగస్టు పదమూడు ఉదయం తొమ్మిది గంటలకు ఖమ్మం సుతో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను మీ దేవుని పిల్లలరా ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నారు కదా అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు వింటూ మీరెంతగానో దీవించబడుతున్నారు కదూ మరి మీరు అనేక మందికి దీవనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను ప్రి పిల్లలారా ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం చేత మనల్ని బలపరచాలని ఆశిస్తూ మన కోసం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం ద్వితీయోపదేశ ఖండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం నీవు పైవాడవుగా ఉండవు కానీ క్రింది వాడవుగా ఉండవు ప్రైజ్లో ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకి ఇస్తున్నారు నాన్న ఆయన అంటున్నారు నీవు పై వాడవుగానే ఉంటావు కానీ క్రింది వాడవగా ఉండవు ప్రి పిల్లలారా మరి మీ యొక్క జీవితంలో మీ యొక్క బంధువుల మధ్య మీ స్నేహితుల మధ్య మీ రక్త సంబంధికుల మధ్య మరి ఉంటూ వారు ఒకవేళ వారు పైవారిగా ఉన్నారని వారిని చూసి నీ స్థితిని చూసుకొని ఒకవేళ కృంగిపోతున్నావా వారు గొప్ప స్థాయిలోకి వెళ్ళిపోయారు మరి నా స్థితి ఏమో కొంచెమే ఉంది నా పరిస్థితులేమో దీనంగా ఉన్నాయి ఏంటయ్యా నా జీవితం నేను ఇలాగే ఉంటానా నా బంధువులందరూ నన్ను చాలా చిన్న చూపు చూస్తున్నారు నా యొక్క బంధువులందరూ నన్ను చాలా తక్కువ వరగా చూస్తున్నారయ్యా అని బాధపడుతున్నారా నా స్థితి ఎప్పుడు మారుతుందో నా పరిస్థితులు ఎప్పుడు మారతాయో అని అయి ఎదురు చూస్తున్నారా యువదే కాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు నాన్న ఆయన అంటున్నారు ప్రిబిడ్డ ఇదిగో నువ్వు పైవాడుగానే ఉంటావు కానీ క్రింది వాడుగా నువ్వు ఉండవు చూడండి ప్రే పిల్లలారా వారందరిని చూస్తున్నప్పుడు నా జన్ ఇప్పుడు పైకి వస్తాను నా స్థితి ఇప్పుడు మారదుదని మీరు అనుకుంటున్నారు కదా చూడండి మన దేవుడు తగిన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు మన అదే దీర్ణ పరిస్థితుల్లో ఉంచడు అదే దరిద్రమైన పరిస్థితుల్లో మనం ఉంచడు అదే అప్పు సమస్యలు మనల్ని ఉంచడు అదే నిరుద్యోగ సమస్యలతో మనను ఉంచడు ఆయన మనల్ని మరి తగిన సమయంలో హెచ్చిస్తాడు దానికి సమయం అంటూ ఉంది కదా రేపు దేవుని బిడ్డలారా అవునండి మనకంటూ ఒక సమయాన్ని నిర్ణయించాడు దేవాది దేవుడు అప్పటి వరకు మనము ఓపికతో ఉండాలి అప్పటి వరకు మనము ఆయన చేతి కింద మన దేవుని చేతి కింద దీన మనస్కులమై ఉంటే ఆయన మనల్ని హెచ్చిస్తాను అని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలారా ప్రస్తుత పరిస్థితులు చూసుకొని మరి మా పరిస్థితులు ఇంతేనేమో మా జీవితం ఇంతేనేమో మా యొక్క స్థితిగతులు ఇలాగే ఉండిపోతాయేమో అని బాధపడుతున్నారా అది దేవుడు యువదీ కాలం మీతోనే మాట్లాడుతున్నారు ఆయన అంటున్నారు నువ్వు పై వాడుగా ఉంటావయ్యా నువ్వు కింది వాడుగా ఉండవు ఎప్పుడంటే మరి దేవుని యొక్క ఆజ్ఞలన్నీ కూడా మనం అనుసరించినప్పుడు దేవుడు చెప్పిన విధంగా మనం నడుచుకున్నప్పుడు మరి దేవుడు అంటాడు నువ్వు పైవాడివిగా ఉంటావు కానీ క్రింది వాడుగా ఉండనే ఉండవు చూడండి ప్రియ పిల్లలారా ఒకవేళ ఇప్పటి వరకు దేవుని ఆజ్ఞలను పాటించని వారిగా ఉన్నారేమో యువదీ కాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు నాన్న ఆయన అంటున్నారు ఇక నాయన దేవుని ఆజ్ఞలను పాటించి ఆయన చిత్తానుసారంగా మీరు నడిచినట్లయితే ఆయన అంటున్నమాట మీరు పై వారిగానే ఉంటారు కానీ కింది వారిగా మీరు ఉండరు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు ఎక్కడ తక్కువగా చూడబడుతున్నారు ఎవరి మధ్య మరి మిమ్మల్ని ఎంతో హీనంగా చూస్తున్నారేమో వారి మధ్య దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తబోతున్నాడు ప్రేపిల్లలారా ఒకనొక సమయంలో మరి యువసేపును బానిసగా అమ్మేశారు వాళ్ళు కదా కొట్టి హింసించి మరి బానిసగా ఐగుప్త దేశానికి అమ్మివేసినప్పుడు ఎన్నో ఆటంకాలు తన జీవితంలో వస్తూ వచ్చినాయి దేవుని పిల్లలారా అయినా కూడా దేవుడు తనను హెచ్చిస్తాడనే ఆలోచనతో దేవుడు తన ఆశీర్వదిస్తాడనే ఆలోచనతో మరి యోసేపు దీన మనసు కూడా అయి ఉన్నాడు కదా అందుకే దేవుడు ఒకనొక సమయమున మరి యోసేపును దేవుడు మరి ఎంతో గొప్పగానో హెచ్చించాడు కదండి ఏ దేశానికైతే బానిసగా వెళ్ళాడో ఆ దేశానికి రాజుగా దేవుడు నిర్ణయించాడు కదండి మన దేవుడు ఆయన నమ్మిన పిల్లలను ఎక్కడున్న పైవారిగా ఉంచుతాడండి ఎందుకంటే ఆయన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు కనుక ఆయన ఆయన పిల్లలమైన మనల్ని పైవారిగానే ఉంచుతారు కానీ కింద వారిగా ఉంచడం ఆయన పిల్లలను గొప్పగా చూసుకోవాలనుకుంటారు మనం కూడా అంతే కదా మన బిడ్డలు పైవారిగా ఉండాలని అని ఆశిస్తాం కదా అలాగే ఆయన పిల్లలమైన మనం కూడా పైవారిగా ఉండాలని ఆయన ఆశిస్తున్నారు దేవుని బిడ్డలారా ఇప్పుడున్న మీ ప్రస్తుత పరిస్థితిని చూసి ఒకవేళ కృంగిపోతున్నారా మా జీవితం ఇంతే అనుకుంటున్నారా అందరి చేత తక్కువగా చూడబడుతున్నాయి అని బాధపడుతున్నారా మీరు బాధపడొద్దు కృంగిపోవద్దు నీ దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు రే బిడ్డ నువ్వు ఎక్కడున్నా నువ్వు పైవాడిగా ఉంటావు నీ ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అలాగే మరి అన్ని విషయాల్లో సేవాపరంగా అన్ని రకాల దేవుడు నిన్ను పైవాణిగా ఉంచుతాడు కానీ కిందివాణిగా ఉంచరని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు అందుకే ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి ధైర్యంగా ఉండండి మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకోండి ఈ వాగ్దానము ఎందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధుడా మహాగణుడా నీ కొందనాలు స్తోత్రాలు వేసయ్యా ప్రియ తండ్రి నాయన ఈ ఉదయకాలపు వేళమిరిచిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు నీవు పై నీవు పైవాడువుగానే కానీ క్రింది వాడుగా నువ్వు ఉండవు అని ఈరోజు వాగ్దానం ఇచ్చి ఉన్న దేవుడు నమ్మదగిన దేవుడవయ్యా నాయన ఈ వాగ్దానము ప్రతి వారు జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ప్రభా ఎదుగుతండి వాగ్దానం చూస్తున్నా అయ్యా ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ప్రతి బిడ్డల జీవితంలో వారు ఎటువంటి సమస్యల్లో ఉన్నారో ఎటువంటి బాధల్లో ఉన్నారో ఎటువంటి నిందలో నాయన అనుభవిస్తున్నారో నాయన అందరి చేత ఒకవేళ అవమానపరచబడుతున్నారేమో అందరి చేత తృణీకరించబడుతున్నారేమో ప్రభా అయా వారిని దర్శించండి ప్రభా అయ్యా వారికి ఉన్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితులన్నిటి నుంచి వారికి విడుదల కలుగునుగాక దేవా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా అయ్యా ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభావ అయ్యా ప్రతి ఒక్కరిని పైవారిగా వరుంటున్న ప్రతి స్థలములో వారిని పైవారిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీకే స్తోత్రాలయ్యా రోగులను ముట్టండి బలహీనం బలపరచండి అయ్యా దేవా నీవు పొందిన దెబ్బలలో అయ్యా స్వస్థత ఇచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా అయ్యా ఇదిగో చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి చెదిరిపోయిన జీవితాలను స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా ఈరోజు మ్యారేజ్ డిస్బాడీస్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యములు జరుగునుగాక ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమలతో వారు నడిపించమని ప్రార్థిస్తున్నాం ఈ ప్రశస్తమైన సన్నిధి ఈ దినమంతా మాతో ఉంచి నడిపించి మహిమ పొందుకున్నామని ఏసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె అని